Hi friends, welcome to our channel. ఈరోజు మనం హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ వెబ్ సిరీస్ అయినటువంటి కోడ్ ఎంలోని సెకండ్ సీజన్ స్టోరీని డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మనం సీజన్ 1ని ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ని కింద కామెంట్స్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాం, చూసేయండి. ఈ సీజన్ 2 కూడా చాలా బాగుంటుంది. సో చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ ఛానల్తో పాటు మేము ఓపెన్ చేసిన మరో రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వీడియోస్ని పొందండి. ఆ ఛానల్ లింక్స్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఓపెన్ చేస్తే మోనికా మెహ్రా అనే ఆర్మీ ఆఫీసర్కి దశరథ్తో పెళ్ళయి ఉంటుంది. మోనికా తన ప్రొఫెషనల్లో చాలా బిజీగా ఉంటుంది. కానీ ఈ విషయం దశరథ్కి అస్సలు నచ్చదు. అందువల్ల దశరథ్ నేను కావాలంటే జాబ్ వదిలిపెట్టు, జాబ్ కావాలంటే నన్ను వదిలి అని అంటాడు. మౌనికాకి ఆర్మీ అంటే చాలా ఇష్టం కాబట్టి తను జాబ్ ని సెలెక్ట్ చేసుకుని దశరథ్ని వదిలేస్తుంది. ఆ తర్వాత మౌనికాని సీఎం కి సెక్యూరిటీగా రమ్మని కాల్ వస్తుంది. ఎందుకంటే సీఎం చనిపోయిన ఆఫీసర్స్ కి శ్రద్ధాంజలి ఘటించడానికి పూణేకి వెళుతూ ఉంటాడు. ఆ తర్వాత సీఎం కి ఆర్మీ పీపుల్ తో డిన్నర్ కూడా ఉంటుంది. మోనికా అక్కడికి వెళ్లి సెక్యూరిటీ అంతా ప్రాపర్ గా చెక్ చేస్తూ ఉంటుంది. మోనికా ఎప్పటికప్పుడు సెక్యూరిటీ అప్డేట్స్ ని తన పై అధికారి అయినటువంటి రాహిల్ ఖాన్ కి అప్డేట్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత శ్రద్ధాంజలి బాగా జరిగి ఫైనల్ గా డిన్నర్ టైం అవుతుంది. ఆ పార్టీకి అంగద్ కూడా తన ఫాదర్ తో వస్తాడు. అంగద్ మోనికాకి ex boy friend. Angad father పేరు మిస్టర్ సంధు. అతను ఒక డిఫెన్స్ కాంట్రాక్టర్, అంటే ఆర్మీకి సంబంధించిన వస్తువులను సప్లై చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఒక వెయిటర్ డిన్నర్ టైంలో సీఎం తినే పేస్ట్రీ కేక్ ని చేంజ్ చేసి సీఎం కి సర్వ్ చేస్తాడు. సీఎం ఆ పేస్ట్రీ కేక్ ని తినబోతూ ఉండగా మౌనికాకి ఆ వెయిటర్ మీద డౌట్ వచ్చి సీఎం ఆ కేక్ ని తినకుండా ఆపేస్తుంది. ఆ తర్వాత తను వెయిటర్ ని పట్టుకుంటుంది. కానీ అంతకు ముందే ఎవరో ఆ వెయిటర్ కి పాయిజన్ ఇచ్చి ఉంటారు. అందువల్ల అతను అక్కడికక్కడే చనిపోతాడు. ఆర్మీ బేస్ లో ఉన్నప్పుడు సీఎం మీద దాడి జరగడం మామూలు విషయం కాదు. అందువల్ల ఈ కేసుని ఆర్మీ అలాగే పోలీసులు కలిసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. కానీ మోనికా ఈ కేసుని కేవలం సిబిఐ ఆఫీసర్ కి ఇచ్చే వరకు మాత్రమే ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు మౌనిక బర్త్డే కావడంతో తను అంగత్తో కలిసి ఆ రోజు రాత్రి డ్రింక్ చేస్తూ ఉంటుంది. తను అలా డ్రింక్ చేస్తున్నప్పుడు మౌనికకి రాహిల్ కాల్ చేసి ఆ వెయిటర్ లోపల ఉన్న పాయిజన్ RX-40 same పాయిజనే సీఎం తినబోయిన పేస్ట్రీ కేక్ లో కూడా ఉంది అని అంటాడు. ఆ పాయిజన్ పేరు వినగానే మౌనిక షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ పాయిజన్ కేవలం మిలిటరీ వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది. ఆ తర్వాత మౌనిక వెయిటర్ కి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆ డాక్టర్ మౌనికాని చూసి ఈ వెయిటర్ బాడీ లోపల ఉన్న పాయిజన్ పేరు RX-40, ఈ పాయిజన్ బాడీ లోపలికి వెళ్ళగానే బాడీలో ఉన్న వీక్ పార్ట్ ని సెలెక్ట్ చేసుకుని దాని మీద అటాక్ చేస్తుంది. అంటే ఎవరికైనా హార్ట్ వీక్ గా ఉంటే ఒకవేళ ఆ పర్సన్ లోపలికి ఈ పాయిజన్ వెళితే అందరికీ ఆ వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చింది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పాయిజన్ అసలు డిటెక్ట్ అవ్వదు, అందరికీ అది ఒక నార్మల్ డెత్ లా అనిపిస్తుంది అని చెప్తాడు. ఆ చనిపోయిన వెయిటర్ పేరు ఆదిత్య. ఆ ఒక్క పేరు తప్ప అతని గురించి ఏ డీటెయిల్స్ మౌనికకి తెలియవు. డాక్టర్తో అలా మౌనిక మాట్లాడుతున్నప్పుడు ఎవరో వాళ్ళ మాటల్ని దాక్కుని వింటూ ఉంటాడు. అది గమనించిన మౌనిక ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోతాడు. ఆ తర్వాత ఈ విషయం అంతా మౌనిక తన సీనియర్ ఆఫీసర్ కి చెప్తుంది. ఇదంతా ఆర్మీ వాళ్ళల్లోనే ఎవరో చేస్తున్నారు, ఎందుకంటే నిన్న నా మీద అటాక్ చేసిన ఆ వ్యక్తి స్టైల్ మొత్తం ఆర్మీ లాగానే ఉంది అని మౌనిక చెప్తుంది. కానీ తన సీనియర్ ఆఫీసర్ మాత్రం ఈ కేసు సిబిఐకి ట్రాన్స్ఫర్ అయ్యింది, అందువల్ల నువ్వు ఈ డీటెయిల్స్ అన్ని ఇస్మాయిల్ కురూసి అనే సిబిఐ ఆఫీసర్ కి ఇవ్వు, తనే ఈ కేసుని హ్యాండిల్ చేస్తున్నాడు అని చెప్తాడు. కానీ మౌనిక ఇంత తొందరగా మొత్తం డీటెయిల్స్ అన్ని కురూషికి ఇవ్వకూడదు అని డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత మౌనిక రాహిల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఆ వెయిటర్ ఆదిత్య గురించి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. అప్పుడే మౌనికకి సిబిఐ ఆఫీస్ లో ఉన్న తన ఫ్రెండ్ గుర్తుకు వస్తాడు. ఆ తర్వాత వెంటనే మౌనిక సిబిఐ ఆఫీస్ లో ఉన్న తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్తుంది. తన ఫ్రెండ్ పేరు కార్తిక్. మౌనిక కార్తిక్ ని కలిసి నాకు ఆదిత్య గురించి అన్ని డీటెయిల్స్ కావాలి అని అంటుంది. దానికి కార్తిక్ అవి కావాలంటే ముందుగా నువ్వు కురీషి పర్మిషన్ తీసుకోవాలి అని అంటాడు. ఆ తర్వాత మౌనిక కురీషిని కలిసి రిపోర్ట్ ని సబ్మిట్ చేస్తుంది. కానీ కురీషి, నువ్వు నా పనిలో ఇన్వాల్వ్ అవ్వకు, మీ నాన్న విక్రమ్ మెహ్రా నాకు బాగా తెలుసు, మీ నాన్నలాగే నీకు కూడా రూల్స్ ని బ్రేక్ చేయడం బాగా అలవాటు కదా, నువ్వు ఈ కేసుని వదిలేస్తేనే బెటర్ అని అంటాడు. ఆ తర్వాత మౌనిక కార్తిక్ దగ్గరికి వెళ్లి కురీషి పర్మిషన్ ఇవ్వలేదు, కానీ మనం ఏమీ ఫ్రాడ్ చేయడం లేదు కదా, పర్మిషన్ ఇవ్వవలసిన అవసరం లేదు అని అంటుంది. ఇలాంటి వాటికి పర్మిషన్ ఇవ్వవలసిన అవసరం లేదు అని అంటుంది. ఆ తర్వాత మౌనిక కార్తిక్ నుంచి ఆ వ్యక్తికి గురించిన రికార్డ్స్ ని చూస్తుంది. కానీ ఈ విషయం కురూషికి తెలిసి ఉంటుంది. మౌనిక వెతుకుతున్న ఆ అబ్బాయి గురించి ఫైల్ దొరుకుతుంది. అప్పుడే అక్కడికి కురూషి వస్తాడు. అతను మౌనిక బ్యాగ్స్ అన్నింటినీ వెతుకుతాడు. కానీ ఆ బ్యాగుల్లో ఏమీ దొరకదు. ఎందుకంటే మౌనిక ఆ డాక్యుమెంట్స్ ని ఫోటో తీసి ఉంటుంది. అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ వెయిటర్ పేరు ఆదిత్య కాదు, పంకజ్. అలాగే అతను ఒక ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ అని తెలుస్తుంది. ఆ తర్వాత మౌనిక తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయినటువంటి అంగద్ని కలిసి పంకజ్ ఇల్లు దాదర్లో ఉంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్తుంది. ఆ తర్వాత రాహిల్, అంగద్ మరియు మౌనిక ముగ్గురు కలిసి దాదర్కి వెళ్తారు. కానీ అతని ఇంట్లో ముందే ఒక వ్యక్తి వచ్చి ఇంట్లో అంతా సెర్చ్ చేస్తూ ఉంటాడు. అతను మౌనికాని చూసి పారిపోవాలి అని ట్రై చేస్తాడు. మౌనిక అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ వ్యక్తి ఆ ఇంటికి నిప్పంటించి అక్కడి నుంచి పారిపోతాడు. దానివల్ల మౌనిక స్పృహ కోల్పోతుంది. అప్పుడే అక్కడికి అంగద్ వచ్చి మౌనికని కాపాడతాడు. కానీ మౌనిక ఆ వ్యక్తి చేతిలో నుంచి కొన్ని ఎవిడెన్స్ ని అలాగే ఒక ల్యాప్టాప్ ని తీసుకుని ఉంటుంది. మౌనిక ఆ ల్యాప్టాప్ ని చెక్ చేయాలి అనుకుంటుంది. కానీ అంగద్ ఆమెని బలవంతంగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.
ఆ తర్వాత రాహిల్ ఖాన్ ఆ ల్యాప్టాప్ ని తీసుకుని డేటా రికవరీ చేయడానికి ల్యాప్టాప్ డేటా రికవరీ ఏజెంట్ దగ్గరికి వెళ్తాడు. మరో పక్క మౌనికకి అగ్ని వల్ల ఫోబియా అనేది వచ్చి ఉంటుంది. నిజానికి మౌనిక చిన్నగా ఉన్నప్పుడు ఒక రోజు వాళ్ళ ఇంటికి నిప్పు అంటుకుంటుంది. మౌనిక వాళ్ళ నాన్న తనని, మౌనిక వాళ్ళ అమ్మని బయటికి తీసుకుని వస్తాడు. కానీ మౌనిక తన ఫేవరెట్ బొమ్మ లోపల ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మౌనిక వాళ్ళ నాన్న ఆ డాల్ ని తీసుకురావడానికి లోపలికి వెళ్తాడు. ఆ సమయంలోనే గ్యాస్ సిలిండర్ పేలిపోతుంది. అందువల్ల మౌనిక ఫాదర్ చనిపోతాడు. అప్పటి నుంచి మౌనికకి తన వల్లే తన నాన్న చనిపోయాడు అని ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పటి నుంచే మౌనిక మంటలంటే చాలా భయపడుతూ ఉంటుంది. ఆ తర్వాత అంగద్ మౌనికని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. అక్కడ మౌనిక అంగద్ ఫాదర్ అయినటువంటి సంధుని కలుస్తుంది. నిజానికి దశరథ్ వల్ల మౌనిక అంగద్తో ఇన్ని రోజులు మాట్లాడకపోయినందుకు మౌనిక అంగద్కి సారీ చెప్తుంది. మరోపక్క రాహిల్ కి ఒక అగ్రిమెంట్ దొరుకుతుంది. ఆ అగ్రిమెంట్ ఆర్మీ డిఫెన్స్ సప్లయర్స్ తో కాంట్రాక్ట్ కుదుర్చుకున్నట్లు ఉంటుంది. ఆ అగ్రిమెంట్ లో ముగ్గురు సప్లయర్స్ ఆర్మీకి కొన్ని ప్రొడక్ట్స్ ని సప్లై చేస్తారు అని ఉంటుంది, like shoes, bullet proof jackets లాంటివి. కానీ షాకింగ్ విషయం ఏమిటి అంటే ఆ అగ్రిమెంట్ లో ఉన్న ఆ ముగ్గురు సప్లయర్స్ చనిపోయి ఉంటారు. ఆ ముగ్గురు చావుకి కారణం నేచురల్ డెత్ అని తెలుస్తుంది. కానీ మౌనికకి ఆ ముగ్గురికి కూడా సేమ్ అదే పాయిజన్ ఇచ్చి ఉంటారేమో, అందుకే అది డిటెక్ట్ అవ్వక అందరూ అవి నార్మల్ డెత్ అనుకుంటున్నారు అని నమ్ముతుంది మౌనిక. ఆ తర్వాత మౌనికకి ఎవరు ఈ సప్లయర్స్ అందరినీ ప్లాన్ చేసి చంపుతున్నారు అనే డౌట్ వస్తుంది. ఆ తర్వాత మౌనిక చనిపోయిన ఆ ముగ్గురు డిఫెన్స్ సప్లయర్స్ లోని ఒక వ్యక్తి వైఫ్ ని వెళ్లి కలిసి మీ హస్బెండ్ ఎలా చనిపోయాడు అని అడుగుతుంది. దానికి ఆమె మా హస్బెండ్ కి హార్ట్ అటాక్ వచ్చింది, కానీ నార్మల్ డెత్ అయినా కూడా తనకి అటాప్సీ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే డెత్ అయిన తర్వాత అతని ఫింగర్స్ నీలంగా అయ్యాయి, కానీ రిపోర్ట్స్ లో నార్మల్ గానే ఉంది. నా హస్బెండ్ చనిపోయిన తర్వాత అతని కొలీగ్స్ కూడా చనిపోయారు. మా ఆయన చనిపోయిన కొన్ని రోజుల తర్వాత మా ఇంటికి కొంతమంది ఆర్మీ ఆఫీసర్స్ వచ్చారు, కానీ వాళ్ళు యూనిఫామ్ వేసుకుని లేరు. వాళ్ళు నన్ను చూసి మీరు ఇన్వెస్టిగేషన్ ని కంటిన్యూ చేస్తారా లేదా అని అడిగారు. ఆ విషయం కొంచెం విచిత్రంగా అనిపించింది, ఎందుకంటే వారిలో ఎవరూ కూడా యూనిఫామ్ వేసుకుని లేరు అని చెప్తుంది. కానీ అప్పుడే తనకి అంగద్ ఫాదర్ కూడా ఒక డిఫెన్స్ సప్లయర్ అని గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత మౌనిక అంగద్ ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తనకి అంగద్ వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయాడు అని తెలుస్తుంది. అంగద్ మౌనికని చూసి మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్తాడు. కానీ మౌనిక మాత్రం లేదు, మీ నాన్నను కూడా మర్డర్ చేశారు అని చెప్తుంది. కానీ అంగద్ మౌనిక మాటలు అస్సలు పట్టించుకోడు. ఆ తర్వాత మౌనిక ఇంకా కొంచెం ఎక్కువగా ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఆ కాంట్రాక్ట్ లో ఆర్మీలోని జాయింట్ సెక్రటరీ సైన్ చేసి ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక కాంట్రాక్ట్ కి సైన్ చేస్తాడు. అతను మిస్టర్ సంధు ద్వారా పారాషూట్ ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు.
కానీ ఆ 4 సప్లయర్స్ కూడా చనిపోయి ఉంటారు. ఆ తర్వాత మౌనిక ఆ ప్రొడక్ట్స్ వెళ్లిన ప్లేసెస్ కి కాల్ చేసి ఆ ప్రొడక్ట్ రివ్యూని తెలుసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అందరూ ఆ ప్రొడక్ట్స్ బాగా లేవు అని చెప్తారు. ఆ ఫేక్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వల్ల చాలా మంది సోల్జర్స్ చనిపోయారు. అక్కడికి పంపించిన గ్రోసరీస్ కూడా పాడైపోయాయి. అలాగే మిస్టర్ సంధు ప్రొవైడ్ చేసిన ఆ పారాషూట్లు అసలు ఓపెన్ అవ్వలేదు. అందువల్ల నలుగురు సైనికులు చనిపోయారు అని చెప్తారు. దాంతో మౌనికకి ఆ చనిపోయిన నలుగురు సప్లయర్స్ కూడా అవినీతి పరులు అని తెలుస్తుంది. అలాగే ఏదో ఒక ఆర్గనైజేషన్ ఈ అవినీతి పరులైనటువంటి వాళ్ళని చంపుతుంది అని అర్థం అవుతుంది. ఆ తర్వాత అంగద్ మౌనిక దగ్గరికి వస్తాడు. మౌనిక అంగద్కి అంతా చెప్తుంది. కానీ అంగద్, మా నాన్న అంత పెద్ద స్కామ్ చెయ్యలేదు, అలాంటి స్కామ్ చేయడం అంటే దేశానికి ద్రోహం చేయడమే, మా నాన్న అలా అస్సలు చెయ్యలేడు అని చెప్పి కోప్పడి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత మౌనిక ఈ రిపోర్ట్స్ అన్నింటినీ తన సీనియర్ ఆఫీసర్ కి ఫార్వర్డ్ చేస్తుంది. కానీ తన సీనియర్ ఆఫీసర్ మాత్రం ఈ రిపోర్ట్స్ అన్నింటినీ నువ్వు కురూషికి ఇవ్వాలి అని చెప్తాడు. అయితే మౌనిక కురూషిని అస్సలు నమ్మదు. ఆ తర్వాత మౌనిక కల్నల్ రావుని కలవడానికి వెళ్తుంది. ఆ చనిపోయిన వెయిటర్ ఎక్స్ ఆర్మీ ఆఫీసర్. అతను కల్నల్ రావు బ్యాచ్ కి చెందిన ఆర్మీ ఆఫీసర్. ఆ తర్వాత కల్నల్ రావు మౌనికాని చూసి, ఈ పంకజ్ చాలా కష్టపడి పనిచేసేవాడు, బాగా యాక్టివ్ గా ఉండేవాడు, అతనికి బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం, అందుకే ఎప్పుడూ బుక్స్ ని చదువుతూనే ఉండేవాడు. ఎప్పుడైనా నాకు బుక్ చదవాలి అనిపిస్తే పంకజ్ ని అడిగి తీసుకునేవాడిని. అలాగే నేను మీ నాన్న విక్రమ్ తో కూడా పనిచేశాను అని చెప్తాడు. ఆ తర్వాత మౌనిక అక్కడ ఉన్న ఫొటోస్ ని చూస్తుంది. అప్పుడే మౌనికకి కురీషి కూడా వాళ్ళ నాన్నతో వర్క్ చేసేవాడు అని అర్థం అవుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉండేది అని తెలుస్తుంది. కురూషి కూడా ఆర్మీలో ఆఫీసర్ అవ్వాలి అని అనుకుని ఉంటాడు. కానీ ఫిజికల్ టెస్ట్ లో ఫెయిల్ అవ్వడం వల్ల ఆర్మీలో సెలెక్ట్ అవ్వలేకపోయి ఉంటాడు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మౌనికకి కురీషి మీద డౌట్ వస్తుంది. ఆ తర్వాత రోజు మౌనిక కురీషిని మరియు తన పై అధికారిని కలిసి తన రిపోర్ట్స్ ని సబ్మిట్ చేసి, జరిగిన దానికి మిలిటరీకి సంబంధం ఉంది, అందువల్ల మిలిటరీ మరియు సిబిఐ కలిసి ఈ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది అని అంటుంది. దాంతో మౌనిక చేసిన ఆ రిక్వెస్ట్ అప్రూవ్ అవుతుంది. దాంతో మౌనికకి ఈ కేసుని లీగల్ గా ఇన్వెస్టిగేట్ చేసే ఛాన్స్ దొరుకుతుంది. అంగద్ ఫాదర్ చనిపోయిన తర్వాత అంగద్ చాలా బాధలో ఉన్నాడు అని తెలుసుకున్న మౌనిక తన ఇంటికి వెళ్లి ఆ రోజు రాత్రి అంగద్ తో టైం స్పెండ్ చేస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ లేచి మౌనిక తన ఇంటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే తనకి పంకజ్ ఇంట్లో కనిపించిన అబ్బాయి మళ్ళీ కనిపిస్తాడు. తను ఆ అబ్బాయినే ఫాలో అవుతుంది. అతను ఒక పాత బిల్డింగ్ లోపలికి వెళ్తాడు. తను కూడా అతన్నే ఫాలో చేస్తూ ఆ బిల్డింగ్ లోపలికి వెళ్తుంది. లోపల సెటప్ చూసి మౌనిక షాక్ అవుతుంది. అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే వీటన్నిటికీ హెడ్ ఎవరో కాదు కురూషి అని తెలుస్తుంది. అలాగే మౌనికకి వీళ్ళే ప్లాన్ చేసి మర్డర్స్ చేస్తున్నారు అని అర్థం అవుతుంది. అప్పుడు కురూషి మౌనికని చూసి 2 minutes ప్రశాంతంగా నేను చెప్పేది విను అని అంటాడు. దానికి మౌనిక కూడా సరే అని అంటుంది. అప్పుడు కురూషి అంతా చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
ముందుగా మొదటి డిఫెన్స్ సప్లయర్ చనిపోయినప్పుడు ఎవరో ఇదంతా ప్లాన్ చేసి చేస్తున్నారు అని అనుకున్నాను. అప్పటి నుంచి నేను ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నాను. నాకు చాలా ఎవిడెన్సెస్ దొరికాయి. అలాగే ఎంతమంది సప్లయర్స్ తమ ప్రొడక్ట్స్ ని స్కామ్ చేస్తున్నారో కనుక్కున్నాను. అప్పుడు నాకు ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని అర్థమయ్యింది. ఆ తర్వాత నేను హైయర్ అథారిటీస్ తో మాట్లాడాను. అప్పటి నుంచి స్పెషల్ ఫోర్స్ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి దాక్కుని మేము ఈ పని చేస్తున్నాము అని అంటాడు. ఆ మాటలు విన్న మౌనిక, ఎందుకు మీరు ఈ పనిని అఫీషియల్ గా చేయడం లేదు అని అడుగుతుంది. దానికి కురీషి, ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒకవేళ సిబిఐకి వాళ్ళ మీద డౌట్ ఉందని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇందులో నుంచి బయటపడడానికి ఛాన్స్ వెతుకుతారు. అందుకే అఫీషియల్ గా చేయడం లేదు. అలాగే నువ్వు కూడా ఈ టీమ్ తో పాటు కలిసి పని చేయవచ్చు అని అంటాడు. ఆ తర్వాత కురూషి మౌనికకి వాళ్ళు కలెక్ట్ చేసిన అన్ని ఎవిడెన్సెస్ ని చూపిస్తాడు. మౌనిక అవన్నీ చూస్తూ ఉండగా తను ఒక బుక్ ని చూస్తుంది. నిజానికి కల్నల్ రావు చెప్పిన ఆ బుక్ పేరు అక్కడ ఉంటుంది. ఆ బుక్ మీద ఒక బుక్ స్టోర్ స్టాంప్ ఉంటుంది. ఆ తర్వాత మౌనిక ఆ బుక్ స్టోర్ ఉన్న అడ్రస్ కి వెళ్తుంది. ఎందుకంటే పంకజ్ ఎప్పుడు ఆ బుక్ స్టోర్ కి వెళ్లేవాడు అని కల్నల్ రావు చెప్పి ఉంటాడు కాబట్టి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన మౌనికకి మరొక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. మౌనిక ఆ బుక్ స్టోర్ లోకి వెళ్ళగానే అప్పటి వరకు చనిపోయాడు అనుకుంటున్న మౌనిక ఫాదర్ అక్కడ ఉంటాడు. మౌనిక వాళ్ళ నాన్నను చూసి షాక్ అవుతుంది. అప్పుడు మౌనిక వాళ్ళ నాన్న మౌనికని చూసి ఫేక్ ప్రొడక్ట్స్ ని ఆర్మీకి సప్లై చేసే సప్లయర్స్ ని చంపేది మేమే అని అంటాడు. దానికి మౌనిక అలా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న, చాలా సంవత్సరాల క్రితం ఒక యుద్ధంలో ఈ డిఫెన్స్ సప్లయర్స్ వల్ల చాలా మంది మన సోల్జర్స్ చనిపోయారు. ఎందుకంటే ఈ ఫేక్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కారణంగా యుద్ధంలో బుల్లెట్స్ తగిలి మన సోల్జర్స్ చాలా మంది చనిపోయారు. ఆ తర్వాత నేను దీని గురించి అన్ని ప్రూఫ్స్ ని రెడీ చేసి మా సీనియర్ ఆఫీసర్ కి చూపించాను. ఏ విధంగా కరప్షన్ జరుగుతుందో చెప్పాను. కానీ మా సీనియర్ ఆఫీసర్ ఇందులో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఒకవేళ వాళ్ళని పట్టుకున్నా ఈజీగా బెయిల్లో బయటకు వస్తారు అని చెప్పాడు. అందువల్ల నేను జరుగుతున్న దానికి చాలా బాధపడ్డాను. నన్ను చాలా మంది చంపేస్తామని బెదిరించారు. కానీ నాకు మాత్రం నీకు మీ అమ్మకు కూడా ప్రాబ్లం అవుతుందేమో అని అనిపించింది. ఒకరోజు నేను ఇంటికి వచ్చినప్పుడు మనల్ని చంపడానికి కొంతమంది ఇంట్లోకి వచ్చారు. కానీ నేను వాళ్ళని చంపాను. వాళ్ళతో ఫైట్ చేసేటప్పుడే మన ఇంటికి నిప్పు అంటుకుంది. ఆ తర్వాత నేను మిమ్మల్ని బయటికి తీసుకుని వచ్చాను. కానీ నువ్వు నా ఫేవరెట్ టాయ్ లోపల ఉండిపోయింది, దాన్ని తీసుకురా అని పట్టుబట్టడంతో నేను లోపలికి వెళ్ళాను. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. నేను చనిపోయాను అని నమ్మిస్తే నా వల్ల మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు అనుకుని నా జ్యువెలరీ మొత్తాన్ని మనల్ని చంపడానికి వచ్చిన ఒక వ్యక్తి మెడలో వేసి కావాలనే సిలిండర్ మూత ఓపెన్ చేసి బ్లాస్ట్ అయ్యేలా చేశాను. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాను. అప్పుడు అందరికీ విక్రమ్ మెహ్రా చనిపోయాడు అని అనిపించింది అని అంటాడు. అది విన్న తర్వాత మౌనిక, ఈ విధంగా మర్డర్స్ చేసి శిక్ష వేయడం మంచిది కాదు, లీగల్లీ శిక్ష విధిస్తే అందరికీ బాగుంటుంది అని చెప్తుంది. కానీ వాళ్ళ నాన్న మాత్రం నేను అలాగే ట్రై చేశాను కానీ యూజ్ ఏం లేదు అని చెప్తాడు. ఆ తర్వాత మౌనిక, అప్పుడు మీరు ఒక్కరు, ఇప్పుడు నేను మీతో ఉన్నాను అని చెప్పి కురూషి గురించి కూడా వాళ్ళ నాన్నకి చెప్తుంది. ఏ విధంగా అతను ఒక స్పెషల్ ఫోర్స్ ని స్టార్ట్ చేసి దాని సహాయంతో ఎవిడెన్స్ ని కలెక్ట్ చేస్తున్నాడో అది మొత్తం చెప్తుంది. కానీ వాళ్ళ నాన్న అసలు వినడు. ఆ తర్వాత ఇద్దరు కురూషి బుక్ స్టోర్ బయట ఉండడాన్ని చూస్తారు. నిజానికి అతను మౌనిక మొబైల్ ని ట్రేస్ చేసి అక్కడికి వచ్చి ఉంటాడు. అది చూసిన మౌనిక ఫాదర్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత మౌనిక కురీషితో పాటు ఒక మీటింగ్ కి వెళ్తుంది. ఆ మీటింగ్ లో అందరూ ఇంకా ఎవిడెన్స్ ని ఎలా కలెక్ట్ చెయ్యాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. అప్పుడు కురూషికి మౌనిక ఏదో దాచిపెడుతుంది అని అనిపిస్తుంది. వెంటనే మౌనికని అడుగుతాడు. కానీ మౌనిక ఏమీ చెప్పదు. ఆ తర్వాత రోజు మౌనిక వాళ్ళ నాన్నని కలవడానికి వస్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న నువ్వు కూడా నాతో కలిసి పనిచేస్తే బాగుంటుంది అని అంటాడు. దానికి మౌనిక కూడా ఒప్పుకుంటుంది. కానీ మౌనిక ఫాదర్ మాత్రం ముందు నువ్వు ఒక టెస్ట్ పాస్ అవ్వాలి, ఈ అడ్రస్ కి నువ్వు సీఎం ని తీసుకునిరా అని అంటాడు. ఆ తర్వాత మౌనిక సీఎం దగ్గరికి వెళ్తుంది. సీఎం మౌనికని నమ్మి ఆ అడ్రస్ కి వస్తాడు. ఎందుకంటే అంతకుముందు సీఎం ప్రాణాల్ని మౌనిక కాపాడింది కాబట్టి తనని నమ్ముతాడు. సీఎం ని తీసుకుని వాళ్ళ నాన్న చెప్పిన అడ్రస్ కి వస్తుంది మౌనిక. వాళ్ళ నాన్న వెంటనే సీఎం ని చంపడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే సీఎంఏ అందరికంటే పెద్ద ఫ్రాడ్. అప్పుడు మౌనిక వాళ్ళ నాన్నతో అలా చెయ్యొద్దు, ఎందుకంటే నేను కురూషి టీం కలిసి సీఎం కి వ్యతిరేకంగా అన్ని సాక్ష్యాలను రెడీ చేశాం. నేను మీరు బ్రతికి ఉన్నారని కురూషికి చెప్పాను. మీరు చేస్తున్న ప్రతి డీటెయిల్ కురూషి దగ్గర ఉంది అని చెప్తుంది. అప్పుడే కురూషి తన టీంతో కలిసి అక్కడికి వస్తాడు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళ మీద ఎవరో ఫైరింగ్ చేస్తారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, అంగద్. మౌనిక అంగద్ని చూస్తుంది. ఆ తర్వాత మౌనిక ఫాదర్ కి బుల్లెట్ తగులుతుంది. అంగద్ వెంటనే అతన్ని కాపాడి వేరే ప్లేస్ కి తీసుకుని వెళ్తాడు. మౌనిక వాళ్ళనే ఫాలో చేస్తూ అంగద్ కి కాల్ చేస్తుంది. అంగద్ మౌనిక కాల్ ని లిఫ్ట్ చేస్తాడు. అప్పుడు మౌనిక అసలు నువ్వేం చేస్తున్నావు అని అంటుంది. అప్పుడే ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. అంగద్ మౌనికతో నేను గత 3 సంవత్సరాల నుంచి విక్రమ్ సార్ తో కలిసి పనిచేస్తున్నాను అని అంటాడు. నిజానికి అంగద్ మౌనికాని కలవడం అంతా ఒక ప్లాన్. విక్రమే అంగద్ని మౌనికాని సేఫ్ గా చూసుకోమని పంపించి ఉంటాడు. అంగద్ వాళ్ళ మామ కూడా ఆర్మీలోనే ఉండి ఉంటాడు. ఈ ఫేక్ ప్రొడక్ట్స్ వల్లనే అతను చనిపోయి ఉంటాడు. ఆ విషయం అంగద్ వాళ్ళ అమ్మ తట్టుకోలేక తను కూడా చనిపోయి ఉంటుంది. అందుకే అంగద్ దేశానికి ద్రోహం చేసే వాళ్ళని చంపాలి అని డిసైడ్ అవుతాడు. వాళ్ళ నాన్న కూడా అందులో ఉన్నాడు అని అంగద్కి తెలియగానే అంగద్దే వాళ్ళ నాన్నని చంపేసి ఉంటాడు. ఆ తర్వాత అంగద్ మౌనికతో మన ఇద్దరి మధ్య ఏదైతే ఉందో అదంతా నా పని అని అంటాడు. ఆ తర్వాత అంగద్ ఒక ప్లేస్ లో కారుని ఆపేసి విక్రమ్ కి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో విక్రమ్ అంగద్ని చూసి ఇప్పుడు ఇదంతా చేయడం ఆపేద్దాం, ఇప్పటి నుంచి ఏది చెయ్యాలన్నా లీగల్ గా చేద్దామని అంటాడు. అది విన్న అంగద్ కోప్పడతాడు. అప్పటికే మౌనిక అక్కడికి వచ్చేస్తుంది. అంగద్ని సరెండర్ అవ్వమని చెప్తుంది. కానీ అంగద్ విక్రమ్ ఉన్న కారుకి నిప్పంటించి వెంటనే మౌనికని చూసి ఒకవేళ నీకు ధైర్యం ఉంటే మీ నాన్నని కాపాడుకో అని చెప్పి అంగద్ అక్కడి నుంచి పారిపోతాడు. మౌనికకి మంటలంటే భయం ఉన్నప్పటికీ అతి కష్టం మీద వాళ్ళ నాన్నని కాపాడుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులు గడిచిపోతాయి. మౌనిక ఒక రోజు వాళ్ళ నాన్న విక్రమ్ని కలవడానికి జైలుకి వస్తుంది. వాళ్ళ నాన్న మౌనికని చూసి ఇక నుంచి నీకు లీగల్ గా హెల్ప్ చేస్తాను అని అంటాడు.
ఆ తర్వాత మౌనిక వాళ్ళ నాన్నను చూసి ఫేక్ సప్లయర్స్ని ముగ్గురిని కురీషి పట్టుకున్నారు, ఈసారి వాళ్ళకి బెయిల్ కూడా దొరకదు అని చెప్తుంది. అది విన్న విక్రమ్ చాలా సంతోషిస్తాడు. ఆ తర్వాత విక్రమ్ మౌనికని చూసి అగంద్ ఇంకా పరారీలోనే ఉన్నాడు కదా, అతన్ని ఎవరిని వదలడు అని అంటాడు. ఆ మాటలు విన్న మౌనిక అగంద్ని ఎలా అయినా ఆపాలి అని డిసైడ్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో అగంద్ ఒక కరప్టెడ్ ఆఫీసర్ని చంపేశాడు అని న్యూస్ వస్తూ ఉంటుంది. ఇక్కడతో ఈ వెబ్ సిరీస్ లోని సెకండ్ సీజన్ కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వెబ్ సిరీస్ లోని ఫస్ట్ సీజన్ ని మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాం. ఆ వీడియో లింక్ ని కింద కామెంట్స్ లో మరియు డిస్క్రిప్షన్ లో ఇస్తాం, చూసేయండి. ఈ వెబ్ సిరీస్ జియో సినిమా యాప్ లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.